హాయ్ అండి, welcome back to our channel. ఏంటి కొత్త కొత్త కలెక్షన్స్ ఉన్నాయా లేవా అని ఆలోచిస్తున్నారా? అసలు ఆలోచించకండి, డైలీ కొత్త కలెక్షన్స్ ఏ ఉంటాయి. డైలీ న్యూ ప్యాటర్న్స్ తో న్యూ ఫ్యాబ్రిక్స్ తో అయితే వచ్చేస్తూ ఉంటాను. అండ్ మన ఛానల్ ని డైలీ ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైవ్ వీడియోస్ కంపల్సరీ చూస్తూ ఉండండి. అసలు లైవ్ లో అయితే చాలా మంది వస్తున్నారు కానీ లైవ్ చూస్తున్నారు, ఆర్డర్ బుక్ చేసుకుంటున్నారు, కానీ లైక్స్ చేయట్లేదు. అసలు చాలా డిసప్పాయింటింగ్ గా ఉన్నాను. అందుకనే లైక్స్ అయితే చేయండి వెంటనే, ఓకేనా? లైవ్ ని డైలీ చూస్తూ ఉండండి, ఫాలో అవుతుండండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని డైలీ నోటిఫికేషన్ వస్తూ ఉంటది. సో సబ్స్క్రైబ్ చేసుకోగానే మీకు బెల్ ఐకాన్ యాక్టివేట్ లో ఉంచానండి. నోటిఫికేషన్ రాగానే మన ఛానల్ ని ఓపెన్ చేసుకొని చూడొచ్చు. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం don't mind, మన ఛానల్లోకి వెళ్ళి మళ్ళీ చూడొచ్చు. ఈరోజు కలెక్షన్స్ ఏం చెప్పాను నేను అని చూడొచ్చు, ఓకేనా? అసలు మిస్ చేసుకోకండి. సో మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony road number 2 Sunseed hospital opposite line లోనే ఉంటుంది. అండ్ WhatsApp చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435. WhatsApp చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా అండ్ కలెక్షన్స్ ఇంకేమైనా ఉన్నాయి అని అనుకుంటే, తెలియాలనుకుంటే, ఎంక్వైరీస్ ఏమైనా కావాలనుకుంటే కూడా మీరు మెసేజ్ చేయొచ్చు, ఓకేనా? ఈ మ్యారేజ్ సీజన్లో కూడా మీకు ఏమైనా పర్టికులర్గా ఈ టైప్ ఆఫ్ కలర్లో బల్క్లో కావాలన్నా కానీ, మన హల్దీ ఫంక్షన్స్లో కానీ, ఇంకేదైనా ఫంక్షన్స్లో గ్రూప్ sarees లో వాటిల్లో కూడా కావాలి అని అనుకుంటే మన దగ్గర అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. WhatsApp చేసేయండి. అండ్ లైవ్లో కూడా అట్లా కూడా బుక్ చేసుకోవచ్చు. లైవ్ ఛానల్స్లో కూడా నేను డైలీ గ్రూప్ sarees కూడా చూపిస్తున్నాను. సో అలా కూడా మీరు బుక్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఓకేనా? అండ్ ఇప్పుడు ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి soft silk sarees with overall గా చెక్స్ తో వచ్చిందండి. saree బ్యూటిఫుల్ గా ఉంది, క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. And with gap border weaving కూడా ఉంటుంది. మెజెంతా పింక్ కలర్ కదా, బాగుంది. Magenta pink colour with green colour combination వచ్చింది. వావ్, saree సూపర్ ఉందండి. ఓవరాల్ గా ఇది మొత్తం మనకి saree అండి. ఫుల్ ఆల్ ఓవర్ చెక్స్ బూటీ అండి. చెక్స్ కూడా చూడండి, వన్ వన్ సింగిల్ లైన్ లో చెక్స్ లేదు, ఇది డబల్ డబల్ చెక్స్ లైన్ వీవింగ్స్ లో ఉంది. ఆ చెక్స్ లో మనకి స్మాల్ బూటీ టైప్ లో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి టాప్ లో చాలా బ్యూటిఫుల్ అయిన బార్డర్ వచ్చింది చూడండి, విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బూటీస్ కూడా మనకి గ్రీన్ కలర్ కి గోల్డ్ కలర్ బూటీస్ తో వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం saree ఓవరాల్ గా గోల్డ్ వీవింగ్ ఉంటుంది. బట్ బాటమ్ లో వచ్చేసి చూడండి, బాటమ్ లో మనకి కడ్డీ బార్డర్ వీవింగ్ ఉంటుంది. అండ్ టాప్ లో కడ్డీ బార్డర్ టాప్ లో వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ లో వచ్చింది. ఆ టెంపుల్ బార్డర్ వచ్చేసి మనకి silver and copper weaving combination లో వచ్చింది. బట్ బాటమ్ లో వచ్చేసి మనకి గోల్డ్ వచ్చింది విత్ గ్యాప్ బార్డర్ వీవింగ్ ఉంటుంది. గ్యాప్ బార్డర్ లో మనకి డార్కిష్ గ్రీన్ కలర్ తో మనకి ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. అక్కడక్కడ ఫ్లవర్స్, అక్కడక్కడ కూడా జస్ట్ గ్యాప్ లో ఫ్లవర్స్ వచ్చాయి.
ప్లస్ కింద మనకు వచ్చేసి ఏదైతే మనకి టాప్ లో బార్డర్ వచ్చేసిందో అలానే కింద కూడా వచ్చింది అనమాట. బాగుంది కదండి అసలు saree ఎక్సలెంట్ గా ఉంది. ఎక్స్ప్లెయిన్ చేస్తుంటేనే బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది saree. ఓవరాల్ గా పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు కదా, మొత్తం పళ్ళు సేమ్ గ్రీన్ కలర్ లోనే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి blouse, green colour plain blouse వస్తుంది. ఓకే, బార్డర్ వీవింగ్ ఉంటుంది గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ కి. బార్డర్ వీవింగ్ కూడా చాలా బాగుంది. saree అయితే ఎక్సలెంట్ గా ఉందండి. అండ్ ఇందులో కలర్, అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి డార్కిష్ బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బాగుందండి saree అయితే. లైట్ వెయిట్ గా ఉంటుంది. మినిమం లైట్ వెయిట్ అంటే మనం డైలీ వేర్ sarees అంతా లైట్ వెయిట్ ఉండదు, నార్మల్ గా ఉంటుంది అంతే. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1100 మాత్రమే, రీజనబుల్ ప్రైస్ కదండి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, కలర్స్ కూడా మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి bluish green with green colour combination, border weaving different గా ఉంటుంది. ఇందులో మీకు కావాల్సిన వాళ్ళు మీరు ఆర్డర్ చేయొచ్చు. బార్డర్ వీవింగ్ ఏ టైప్ లో బార్డర్ వీవింగ్ కావాలనుకుంటే ఆ టైప్ ఆఫ్ బార్డర్ వీవింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్. అసలు ఈ వైన్ కలర్ కానీ మెజంతా పింక్ కలర్ కానీ కామన్ sarees లలో అసలు రాదు. బట్ ఇప్పుడు మాత్రం డిఫరెంట్ గా ఈ colours combinations daily wear, daily వచ్చే కామన్ కలర్ లాగా అయిపోయింది అనమాట. డైలీ కలర్ ఎలా ఉంటుంది అంటే green and red colour and blue colour అనేవి మనకి sarees లో కానీ వేట్లలో కానీ డ్రెస్సెస్ లో కానీ ఇవి కామన్ కలర్స్ అన్నమాట. ఆ కామన్ కలర్స్ తో పాటు మనకి ఇవి కూడా కామన్ కలర్స్ అయిపోయినాయి. ఏంటంటే wine colour with magenta pink colour combination కూడా కామన్ కలర్ గా అయిపోయింది. అన్ని ప్యాటర్న్స్ లో ఈ కలర్స్ అయితే చాలా హైలైటింగ్ గా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క saree ప్యాటర్న్ వైజ్ కి ఆ కలర్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా కూడా ఉన్నాయి. Next parrot green with red colour, just 1100 మాత్రమే. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఇంకొక బ్లూయిష్ గ్రీన్ పట్టు sarees లలో కనిపిస్తుందండి మనకి ఈ sarees. ఈ saree కలర్ కాంబినేషన్ పట్టు వీవింగ్ లోనే ఈ కలర్ ఉంటుంది. చూసారా, మనకి ఓల్డ్ పట్టు sarees లో బాగా కనిపిస్తాయి ఈ కలర్స్. బట్ ఇప్పుడు ఇవే కలర్స్ ట్రెండీగా అయిపోయినాయి మనకి. Next tomato red colour with green colour combination, 1100 మాత్రమే అండి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అండ్ విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Next blue with red colour.
చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి కదా అన్ని కలర్స్. సో నచ్చిన కలర్ ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్, నైస్ కలెక్షన్స్, అసలు మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళు నచ్చిన శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna Colony road number 2. And parcel open చేసేటప్పుడు సిజర్స్ అండ్ కట్టర్స్ అస్సలు యూస్ చేయొద్దు, ఇదైతే మ్యాండేటరీ. అండ్ అలా యూస్ చేసి ఇంత పెద్ద వీడియో పెడుతున్నారు, దాంట్లో ఇంత ఇంత పెద్ద కట్టర్స్ అండ్ సిజర్స్ అయితే ఉంటున్నాయి. అలా అయితే చేయొద్దు. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాం, మీరు ఒకసారి చూడండి వీడియోస్ షార్ట్స్లలో రివ్యూ అని పెట్టేసి వీడియో పెడుతున్నాం, దాంట్లో చాలా మంది అలానే చేస్తున్నారు. చేయొద్దు, ప్రోడక్ట్ అయితే డ్యామేజ్ అయిపోతుంది. ఎందుకంటే ఒక 1 hour 1.5 hour మీరు మా ఛానల్ ని చూస్తారు, దాంట్లో చూసి మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకుంటారు, దాని తర్వాత మెసేజ్ చేస్తారు. ఇదంతా టేక్ టైం, టేక్ ప్రాసెసింగ్ చాలా ఉంటుంది. ప్లస్ దాని గురించి మీరు టైం స్పెండ్ చేస్తారు. అంటే ఆ saree ఇంత బాగుందని ఆ రాకముందుకే ఆ టైప్ ఆఫ్ శారీని ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అంత మంచిగా ఫీల్ అయ్యి మీరు మళ్ళీ అది కట్ అయిపోయింది అనుకోండి, చాలా డిసప్పాయింట్ అయిపోతారు కదా. అందుకనే ముందుగానే చెప్పేస్తున్నాను, ఓకేనా? సో లైవ్ ఛానల్ని ఫాలో అవుతుండండి, ఛానల్ని చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Next video కలుద్దాం.